ఈ మధ్య మనం వార్తల్లో వింటున్నాం, ఫలానా పీఠాధిపతులకు అన్ని ఎకరాలున్నాయని, ఈ పీఠాధిపతి అక్కడేదో స్కామ్ చేశారని, ఈ పీఠాధిపతికి అక్కడెక్కడో ఇన్ని వేల ఎకరాలున్నాయని, ఈ పీఠాధిపతికి డబ్బు కోసం ఇది చేశారని, అది చేశారని, ప్రభుత్వం కొంత ఇస్తే దాన్ని పెంచుకుంటూ మరికొంత చేసుకున్నారని, తిరుమల శ్రీవారి కంటే ఎత్తులో పీఠాధిపతులే ఉన్నారని, వాళ్ల భవనాలే ఉంటున్నాయని, ఇలా కొన్ని సంవత్సరాలుగా మన ప్రాంతంలో ఈ వార్తలు వింటున్నాం. ఒకతను ఒక సన్యాసిని ఇలా అడిగాడట, సన్యసించాక కూడా ఆశలు చావట్లేదు కదా మీకు అని అడిగాడట. దానికి ఆ సన్యాసి అన్నాడట, ఆశలు చచ్చి కాదండి సన్యసించింది, మా పుత్ర పౌత్ర ప్రపౌత్రుల ఆశలు తీర్చలేక అని అన్నాడట. చూసారా, చాలామందికి వచ్చే ప్రశ్న ఏంటంటే, వీళ్ళు నిజంగా సన్యాసులేనా? ఈ సన్యాసులకు ఇంత ధనకాంక్ష ఎందుకు? పూర్వం నుండి సన్యాసులు ఇలాగే ఉండేవారా? సాధారణంగా వీరికి ధనకాంక్ష ఉండదు కదా. నిజానికి సన్యసించిన వారు ఎలా ఉండాలి అనే విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసి విషయాన్ని తెలుసుకోగలరని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియోపై మీకు సందేహాలు ఏవైనా వచ్చినా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తూ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ మూడు చేస్తేనే నాకు చాలా సహకరణగా ఉంటుంది. మన ధర్మ సంబంధమైనటువంటి వీడియోల్ని యూట్యూబ్ అందరికీ ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. దయచేసి నా అభ్యర్థన మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
నిజానికి సన్యసించిన వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ ధర్మాలేమిటి అనేది ఒక్కసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మనకెక్కడైనా సన్యసించినటువంటి స్వాములు కనబడ్డా వారిని నమస్కరిస్తూ చెప్పేటువంటి వేద మంత్రం ఇది. నకర్మణాన ప్రజయా ధనేన త్యాగే నైకే అమృతత్వమానశు అని ఉంటుంది. ఈ మంత్రం స్పష్టంగా ఏమని చెప్పబడుతుందంటే, ఈ మంత్రంలో ఎలాంటి కర్మల యందు కానీ ప్రజాధనముల యందు కానీ వ్యామోహము ఉండకూడదు. ఎలా అంటే కళ్ళ ముందు అమృతమును తీసుకొని వచ్చి పెట్టినా త్యాగం చేసి త్యజించే గుణము కలిగి ఉండాలి. ఇది ఆ మంత్రంలోని మొదటి వాక్యం. అమృతాన్ని కూడా దేవదానవుల వంటి వారే అమృతం కోసం భీకరమైనటువంటి శ్రమను చేసి వారు సంపాదించుకున్నారు. కానీ సన్యసించిన వారి దగ్గరికి ఈ అమృతాన్ని తీసుకొని వచ్చి ఇచ్చినా దాన్ని త్యాగం చేయగలిగిన సామర్థ్యం వారిలో ఉండాలి అని వేదం ప్రతిపాదించింది అని మహర్షులు కూడా చెప్తున్నారు. అందరు స్వాములు ఇలాగే ఉన్నారని నేను అనట్లేదు, కానీ కొందరి స్వాములు మాత్రం ఈ విధంగా ఉండటం వల్ల మిగతా ఉత్తములుగా ఉన్న వారికి కూడా ఇవి ఆపాదించబడుతున్నాయి. ఇలా సన్యసించేటువంటి వాళ్ళు 6 రకాలుగా ఉంటారు. ఈ 6 రకాల సన్యాసుల గురించి రాబోయే వీడియోల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
శంకరుల వారు, ఆదిశంకరాచార్యుల వారు సన్యసించిన వెంటనే ఈ ప్రజాలోకం నుండి దూరంగా వెళ్ళిపోలేదు. వారు ఈ భూమిలో ధర్మరక్షణ చేసి షణ్మతాలను స్థాపితం చేశారు. ధర్మం కోసం పాటుపడ్డారు. అలా సన్యసించినా మనస్ఫూర్తిగా మాతృ కర్మలను ఆచరించారు. విద్యారణ్య స్వాముల వారు ముష్కరుల పాలనకు స్వస్తి పలికి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపితం చేశారు. వివేకానందుల వారు దేశ దేశాలు తిరిగి మఠాలు స్థాపించి దీన జనులను ఉద్ధరించారు. ఇవి సన్యసించిన వారు చేయాల్సినటువంటి కర్మలు కానప్పటికీ ధర్మరక్షణార్థం పాటుపడి ఆయా కర్మలను వారు ఆచరించి ఇలా కూడా చేయవచ్చునని చేసి చూపినటువంటి మహనీయులు వారందరూ. ఆడంబరమైన జీవితాలు గడుపుతూ తన ధర్మాలను విస్మరిస్తూ లక్షల కోట్ల రూపాయలు ఆర్జించుకునేటువంటి వారు సన్యాసులు కాదు. ఎవరైనా వ్యక్తిగతంగా వారి వారి మఠాలను పీఠాలను స్థాపితం చేసుకున్నారో ఆయా స్వాములందరూ కూడా ఇలాగే ధనకాంక్షతో ఉన్నారని నేను అనడం లేదు. ప్రస్తుత ఆధునిక యుగంలో ఇలాంటి మఠాలను లేదా పీఠాలను కానీ నడపాలంటే దాంట్లో ఉన్నటువంటి వ్యవస్థను దాంట్లో ఉన్న నడపాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం. అందరికీ ధనం అవసరం, వీళ్లకు మాత్రమే కాదు అందరికీ ధనం అవసరం. అయితే ధనం మాత్రమే అవసరం కాదు. శంకరాచార్యుల వారు స్థాపించిన ఈ 4 పీఠాల వారు, అంటే ముఖ్యంగా చతురామ్నాయ పీఠాలు అంటారు. శృంగేరి, ఉత్తరాదిలో ఉన్న బదరికాశ్రమం, పూరి, ద్వారక, ఈ 4 ఆశ్రమాలే కాకుండా, ఈ 4 పీఠాలే కాకుండా ఈ శంకరాచార్యుల వారు స్థాపించడానికంటే ముందుగానే ఉన్నటువంటి మూలపీఠమైన కంచిపీఠం వాళ్ళు కూడా, వీళ్ళకు కూడా ధనం అవసరమే. కానీ ధనమే అవసరం కాదు. వీళ్ళు ఎక్కడా కూడా ఆడంబరమైనటువంటి జీవితాలను గడుపుతున్నట్లు కానీ, అక్కడ ఆ ఉన్నటువంటి ధనాన్ని వాళ్ళు అనుభవిస్తున్నట్టు కానీ, ధనం కోసం పాట్లు పడుతున్నట్టు కానీ వారి యొక్క జీవన విధానం ఉండదు. వారికి ఇచ్చినటువంటి బాధ్యతను వారు సక్రమంగా నిర్వహిస్తూ కొనసాగుతూ ఉంటారంతే. వారు చేస్తున్నటువంటి కర్మలలో వచ్చినటువంటి ధనంతోనే ఆయా వ్యవస్థలను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ అలా వెళ్తూ ఉంటాయి అంతే తప్ప ప్రత్యేకించి వాటి కోసం పాటుపడేటువంటి స్థితి వారికి ఎవరికీ ఉండదు, అవసరం కూడా లేదు వాళ్ళకి. ఈ 5 పీఠాలే కాకుండా కొంతమంది చాలామంది వ్యక్తిగతంగా పీఠాలు మఠాలు పెట్టుకున్నప్పటికీ ఏ రూపంలో ఆ పరమేశ్వరుడు ధనాన్ని ఇస్తాడో ఆ ధనంతోనే ఆ వ్యవస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళు అనేక మంది కూడా ఉన్నారు. కానీ కొంతమంది సన్యాసుల వలన, వారు చేసేటువంటి ఈ ధనకాంక్షల వలన, వారు జీవించేటువంటి ఆడంబర జీవితాల వలన అనేక మంది స్వాములు కూడా ఇలాగే ఉంటారనేటువంటి అపార్థం చేసుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక సన్యసించిన వారు నా ఆత్మ కానీ నా పరమాత్మ కానీ పరమేశ్వరుడే లేదా ఆ భగవంతుడే, ఏదైతే పరబ్రహ్మ ఉన్నదో అదే అనేటువంటి స్థితిలో ఉండాలి. కానీ ఒక సన్యసించిన వారు నా ఆత్మ ఫలానా వ్యక్తి, నా పరమాత్మ ఫలానా వ్యక్తి అని చెప్పడం ఎంతవరకు సమంజసం మీరు చెప్పండి. నేను అహర్నిశలు ఆ వ్యక్తి కోసమే పాటు పడుతున్నాను అనడం ఎంతవరకు సముచితం మీరు చెప్పండి. ఎవరో ఒక్కరి కోసం సన్యసించిన వారు, అందులోనూ ఒక పీఠాధిపతుల స్థానంలో ఉన్నటువంటి వారు, అందరికీ ఆదర్శనీయంగా ఉండాల్సినటువంటి వారు ఇలా మాట్లాడడం చూస్తే, వారు జీవించేటువంటి విధానం చూస్తే చాలామందికి ఇదే సందేహం కలుగుతాయి, ఏంటి వీళ్ళకింత ధనకాంక్ష, ఇంతటి కాంక్షలేమిటి ఈ భోగాలపైన అని. అవునా కదా? సన్యసించిన వారంటే ధర్మాన్ని ఆచరించడం, ధర్మబోధ చేయడం, ఆ పరబ్రహ్మను అన్వేషించడం, ఇలాంటివి చెయ్యాలి. కానీ బ్రాహ్మణులు ఎదురుగా వస్తే పక్కకి వెళ్ళిపోవడాలు, వాళ్ళని నెట్టేసి ఇతర మతస్థులను కౌగిలించుకోవడాలు, పక్కకు కూర్చొని ముద్దులు పెట్టడాలు, ఇవా సన్యసించిన వారు చేయాల్సినటువంటి లక్షణాలు. సన్యసించిన వారికి ఉత్తమం కాదనేదే నా అభిప్రాయం. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. ఒక్కతను నాకు కామెంట్ చేసి ఈ విషయంపై వీడియోలు చేయమంటేనే ఈ సన్యసించిన వారి విషయాల పట్ల వారికి ఎందుకు ధనకాంక్ష ఉంటుంది అనేది తెలియజేయడం కోసమే. అందరికీ ధనకాంక్ష లేదు, కొంతమందికి మాత్రమే ఇలాంటి ధనకాంక్షల వలన మిగతా వారందరికీ కూడా ఇది ఆపాదించబడుతుంది అనేది విషయం మాత్రమే చెప్పడానికి ప్రయత్నించాను. అన్యథా భావించాలని ఆశిస్తూ, నేను మాట్లాడే దాంట్లో ఏవైనా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఇంకా లోతుగా దీన్ని విచారించదలుచుకోవడం లేదు. ఈ వీడియోని ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియోపై మీకు సందేహాలు ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన సందేహాలను మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాల రూపంలో, కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చంద్రశర్మ. నమస్కారం.